స్టోరీ లాగా I will tell you. యాక్చువల్గా ఈ ఫ్రాక్షన్స్ ఫ్రాక్షన్స్ కొంచెం వెనక్కి వెళ్దాం వెనక్కి వెళ్దాము రైట్. మనం ట్వంటీ ఫస్ట్ సెంచరీలో ఉన్నాం, వెనక్కి వెళ్దాం, ఐదో సెంచరీ రైట్. అట్లా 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 నేను కొన్ని వేల సంవత్సరాల కిందట నాలుగు వేల బీసీ దగ్గరికి వెళ్దాం, నాలుగు వేల బీసీ దగ్గరికి వెళ్దాం. ఈ నాలుగు వేల బీసీ దగ్గర అప్పుడు నంబర్లను కౌంట్ వన్ టూ త్రీ ఫోర్లు లేవు, వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్లు ఆ టైంలో లేవు. సపోజ్ ఒక స్టోరీ లాగా చెప్తాను. సపోజ్గా ఒక గొర్రెల కాపరి ఉన్నాడు, ఒక గొర్రెల కాపరి ఉన్నాడు. అతని దగ్గర కొన్ని గొర్రెలు ఉన్నాయి, అతని దగ్గర కొన్ని గొర్రెలు ఉన్నాయి, కొన్ని గొర్రెలు ఉన్నాయి. అప్పుడు కొన్ని వేల సంవత్సరాల క్రిందట, కొన్ని వేల సంవత్సరాల క్రిందట రైట్, వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్లు లేవు, అవన్నీ ఇండో అరబిక్ న్యూమరికల్స్, అవన్నీ తర్వాత వచ్చాయి. దీని యొక్క స్టోరీ ఒక ఐదు నిమిషాలు మీకు చాలా ఇంట్రెస్టింగ్గా నంబర్స్ ఎలా ఎలా ఎవాల్వ్ అయింది, ఈ భిన్నాలు ఎక్కడి నుంచి వచ్చాయి చూద్దాం. సో ఈ గొర్రెల కాపరి కొన్ని వేల సంవత్సరాల క్రిందట నాలుగు వేల బీసీలో అతను ఏం చేసేవాడంటే, సపోజ్గా నా దగ్గర ఒక గొర్రె ఉందనుకోండి, ఒక లైన్ గీసేవాడు. ఆ గొర్రెల కాపరి దగ్గర రెండు లైన్స్ ఉన్నాయనుకోండి, ఒక లైన్ పక్కన ఇంకో లైన్ గీసేవాడు. అట్లా మూడు ఉంటే మూడు లైన్లు గీసేవాడు, నాలుగు ఉంటే నాలుగు లైన్లు గీసేవాడు, ఐదు ఉంటే ఈ నాలుగు పైన ఒక లైన్లు గీసేవాడు. సో గొర్రెలు పెరిగే కొద్దీ గొర్రెలు పెరిగే కొద్దీ లైన్లు గీసేవాడు. ఐదు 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 లాగా చేసేవాడు. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు, ఐదు అయిపోయింది కదా, ఆరు చెయ్యాలంటే నాలుగు దానిపై ఒకటి రైట్. ఫస్ట్ మొత్తం లైన్లు రాసేవాడు, దాని తర్వాత దాన్ని తగ్గించుకుంటా నాలుగు తర్వాత ఒక లైన్లు రాశాడు. ఇలా చేసుకుంటూ చేసుకుంటూ వెళ్ళిపోయాడు. మీరు ఆలోచించండి సార్, అలా నాలుగు వేల బీసీలలో నంబర్ని కౌంట్ చేసేవాళ్ళు. సహజంగా నాకు నా ముందు కనబడుతున్నాయి, అవి సహజంగా కనబడుతున్నాయి. ఒక గొర్రెకు ఒక లైను, ఇంకో రెండు గొర్రెలకు రెండు లైన్లు, మూడు గొర్రెలకు మూడు లైన్లు, నాలుగు గొర్రెలకు నాలుగు లైన్లు, ఐదు గొర్రెలకు అలా లైన్లు, అలా లైన్లు లైన్లు లైన్లు. ఇప్పుడు వంద గొర్రెలు ఉన్నాయనుకో, అన్ని లైన్లు గీయాలి, అది ఎక్కువ టైం కనబ అవుతుంది అని చెప్పి నెక్స్ట్ స్టెప్ కొన్ని సంవత్సరాల తర్వాత ఏమైందంటే, అట్లా కాదు బాబు, నువ్వు ఎక్కువ టైం తీసుకుంటున్నావు దీనికి, ఇంత టైం నువ్వు తీసుకోకు అని చెప్పి కొన్ని ఆల్ఫాబెట్స్ని ఇంట్రడ్యూస్ చేశారు. ఆల్ఫాబెట్ అంటే సపోజ్గా పదికి నువ్వు ఇలా రాయాల్సిన అవసరం లేదు, పదికి నువ్వు ఇలా రాయాల్సిన అవసరం లేదు, ఇలా అని పెట్టు, ఇది టెన్, రైట్. సో ఒక్కొక్క వేరియబుల్కి డీకి ఒక వాల్యూ ఇచ్చారు, ఎల్కి ఒక వాల్యూ ఇచ్చారు. మీకు గుర్తుందా సార్, మనం స్కూల్లో చేసాం. డీకి ఒక వాల్యూ ఇచ్చారు, ఎల్కి ఒక వాల్యూ ఇచ్చారు, సికి ఒక వాల్యూ ఇచ్చారు, ఎంకి ఒక వాల్యూ ఇచ్చారు. ఈ ప్రతి ఒక్క వేరియబుల్స్కి ఒక్కొక్క వాల్యూ ఇచ్చుకుంటూ వెళ్ళారు. ఎందుకు ఇచ్చుకుంటూ వెళ్ళాడంటే ఈ గొర్రెలు పెరిగే కొద్దీ ఆడు లైన్లు పెట్టుకొని దాని మీద గీతలు గీసుకుంటా గీతలు గీసుకుంటా ఎక్కువ టైం పడుతుంది. And it is a very complex process complex process. So అట్లా దీన్ని పెట్టుకుంటూ వెళ్ళాడు. దీన్ని పెట్టుకుంటా వెళ్ళిన తర్వాత వెళ్ళిన తర్వాత కొన్ని సంవత్సరాలు గడిచిపోయినాయి. దీనికి కూడా మళ్ళీ ఎక్కువ టైం పడుతుంది. ఈ డీలు, ఎల్లులు, సీలు, ఎమ్ములు ఓ వేరియబుల్కి ఒక వాల్యూలు ఇచ్చుకుంటూ ఇచ్చుకుంటూ వెళ్తే ఒక టైం పడుతుంది. ఒక టైం పట్టిన తర్వాత ఈ గొర్రెల కాపరి ఈ గొర్రెల కాపరి ఏం చేశాడు, ఇంకో గొర్రెల కాపరి దగ్గరకు వెళ్ళాడు. ఒక స్టోరీ లాగా చెప్తున్నాను సార్. ఈ గొర్రెల కాపరి ఇంకో గొర్రెల కాపరి దగ్గరికి వెళ్ళాడు. వీడు వీడిని అడిగాడు, నీ దగ్గర ఎన్ని గుర్రాలు గొర్రెలు ఉన్నాయంటే ఒక గొర్రె ఉంది, రెండు గొర్రెలు ఉన్నాయి, మూడు గొర్రెలు ఉన్నాయి అని చెప్పి వీడు ఆన్సర్లు చెప్తున్నాడు. వాడికి చూస్తే కౌంటింగ్ ఇలా చేయడం కనబడుతుంది. వీడు వీడిని అడిగాడు, వాడి దగ్గర ఉన్న గొర్రెల సం చెప్పాడు, ఇక్కడ నా దగ్గర రెండు ఉన్నాయి, అక్కడ నా దగ్గర మూడు ఉన్నాయి, మూడు అంటే మూడు గీతలు కనబడుతున్నాయని చెప్పి. ఈ గొర్రెల కాపరి వీడిని అడిగాడు, నీ దగ్గర ఎన్ని గొర్రెలు ఉన్నాయని. వాడి దగ్గర ఏమి లేవు, వాడి దగ్గర ఏమీ లేదు, ఏమీ లేదు, వాడి దగ్గర గొర్రె ఏమి లేదు. ఇప్పుడు ఆలోచించండి సార్, ఒకటి ఉంటే ఒక గీత ఉన్నది, రెండంటే రెండు గీతలు ఉన్నాయి, మూడంటే మూడు గీతలు ఉన్నాయి. ఒక పదికి ఒక వేరియబుల్ వేసుకోండి. వాడి దగ్గర ఏమి లేదు, వాడికి ఎలా చెప్పాలి అది? నా దగ్గర ఏమీ గొర్రెలు లేవు అని చెప్పి నేను ఇంకోటికి చెప్పాలి. కొన్ని సంవత్సరాల క్రిందట ఏం చేసేవాళ్ళం మనం, రాయితోటి శబ్దం చేసి మాటలు వినేవాళ్ళము. సో నా దగ్గర ఏమీ లేదు, నా దగ్గర గొర్రెలు లేవు అని చెప్పడం ఎట్లా అనే ఒక క్వశ్చన్ నుంచి వచ్చిందే ఇది. ఇది ఇది దగ్గరికి వెళ్ళి ఒక పెద్ద చదువుకున్న ఒక వే విద్యావేత్త దగ్గరికి వెళ్తే అతని పేరు ఆర్యభట్ట. అతను ఏం చేశాడంటే నా దగ్గర ఏమీ లేదు, లేదు అని చెప్పడాన్ని సున్నా అని అన్నాడు. సున్నా అంటే నా దగ్గర లేదు, సున్నా అంటే నా దగ్గర లేదు. సో ఆర్యభట్ట ఏం చేశాడు, సున్నాని డిస్కవర్ చేశాడు. సున్నా ఎందుకు డిస్కవరీ అయింది? ఒక పర్సన్ ఇంకో పర్సన్ దగ్గర నా దగ్గర ఉంటే కనబడుతున్నాయి, ఒకటి రెండు మూడు. సున్నా నా దగ్గర లేదు, లేదు అని నేను ఎలా చెప్పాలి, లేదు అని నేను ఎలా చెప్పాలి? దానికి ఒక రిప్రజెంటేషనే ఇచ్చాడు, దాని వాల్యూనే సున్నా. అర్థమైంది కదా సార్, దాని వాల్యూనే సున్నా. ఓకే, లేదు అనే దాన్ని నేను సున్నా ఇచ్చాను. అప్పుడు నేను ఏం చేస్తానంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్క న్యూమరికల్ వాల్యూ ఇచ్చుకుంటూ వెళ్ళాను.
ఒక్కొక్క దానికి ఒక్కొక్క న్యూమరికల్ వాల్యూ ఇచ్చుకుంటూ వెళ్ళాను. ఒకటి అని అంటే దాని తర్వాత వచ్చినయే న్యూమరికల్ వాల్యూస్, ఇది ఒకటి, రైట్. దాని తర్వాత నాకు రెండు గొర్రెలు ఉంటే ఇవి రెండు. అర్థమైందా సార్ అందరికీ? ఇది రెండు. ఏమీ లేదు అని చెప్పడానికి రైట్ నా దగ్గర వచ్చింది మూడు. ఒకటి, రెండు, మూడు, రైట్. అలా నంబర్స్ వచ్చాయి. ఈ నంబర్స్ సహజ సిద్ధంగా మనకు ప్రకృతిలో కనిపేటేటి. నా ముందు ఎంతమంది పిల్లలు ఉన్నారు? వెయ్యి మంది పిల్లలు ఉన్నారు. నా క్లాసులో ఎన్ని బెంచులు ఉన్నాయి? యాభై బెంచులు ఉన్నాయి. నా ఫ్యామిలీలో ఎంతమంది ఉన్నారు? నలుగురు ఉన్నారు, రైట్. నేను ఆ షాప్ దగ్గరికి వెళ్తే ఎన్ని ఛాయలు అమ్మాడు? ఈరోజు ఐదు వందల ఛాయలు అమ్మాడు. నాకు సహజంగా చూస్తూనే ఉంటే కనబడే సంఖ్యలు, వాటిని ఏమన్నాం? సహజ సంఖ్యలు. One two three four and so on. వీటిని ఏమన్నాం? సహజ సంఖ్యలు. సహజ సంఖ్యలు. లేదు అని చెప్పడాన్ని జీరో యాడ్ చేసాం. Zero one two three and so on. నేను ఇక్కడ ఇంగ్లీష్లో రాస్తున్నాను, మీరు తెలుగు మీడియం పిల్లలు రైట్, నా వాయిస్ కరెక్ట్గా. ఇది whole numbers. Whole numbers whole numbers అంటే లేదు ప్లస్ ఉంది. ఉంది అని అంటే ఎంత ఉంది, ఉంది అని అంటే ఎంత ఉంది, ఉంది అని అంటే ఎంత ఉంది. ఇక్కడ వరకు స్టోరీ క్లియరా సార్? న్యాచురల్ నంబర్, సహజ సంఖ్యలు ఎక్కడి నుంచి పుట్టాయి? లేదు అని చెప్పడాన్ని ఏమంటాము? సున్నా అని అంటాం. సున్నా ఒకటి రెండు మూడు. స్టోరీ కంటిన్యూ చేద్దాం, స్టోరీ కంటిన్యూ చేద్దాం. అదే ఊర్లో ఒక కింగ్ ఉన్నాడు. అదే ఊర్లో ఒక కింగ్ ఉన్నాడు. అదే ఊర్లో ఒక కింగ్ ఉన్నాడు. ఒక మూడు క్యారెక్టర్లను ఇంట్రడ్యూస్ చేద్దాం. ఇతను కింగ్, రైట్. మధ్యలో ఒక వ్యాపారి ఉన్నాడు, మధ్యలో ఒక వ్యాపారి ఉన్నాడు. ఇక్కడ ఒక మామూలు ఫార్మర్ ఉన్నాడు. చాలా జాగ్రత్తగా వినండి సార్. ఇతను ఒక ఫార్మర్, ఇతను ఒక ట్రేడర్. ట్రేడర్ అంటే వ్యాపారం చేసేవాడు. ఇతను కింగ్. ఇక్కడ దాకా నాకు అర్థమైపోయింది, ఇక్కడ దాకా నాకు అర్థమైపోయింది. న్యాచురల్ నంబర్స్ ఎక్కడి నుంచి వచ్చింది? లేదు అని చెప్పడాన్ని సున్నా అని అంటాం. సున్నా ఒకటి రెండు మూడు. మనకు పూర్వం కొన్ని సంవత్సరాల కిందట, వంద ఐదు వందల సంవత్సరాల కిందట రైట్, మన దగ్గర నోటు లేదు. అప్పుడు ఏం చేసేవానంటే నాణాలు ఇచ్చేవాడను, నాణాలు ఇచ్చేవాడను. సో కింగ్ ఏమన్నాడంటే వ్యాపారస్తులు బాగా చేస్తేనే ఆ యొక్క కంట్రీ డెవలప్ అయిపోతుంది కాబట్టి సపోజ్గా ఈ కింగ్ ఈ వ్యాపారస్తునికి ఒక పది కాయిన్స్ ఇచ్చాడు అనుకుందాం.
పది కాయిన్స్ ఇచ్చాడు. ఆ పది కాయిన్స్ ఇచ్చి వ్యాపారం చేసుకో, రైట్, ఎదుగు అని చెప్పి అన్నాడు. ఇతను ఇతని దగ్గర పది తీసుకున్నాడు, రైట్. అంటే ఇతను ఇతనికి పది ఇవ్వాలి, ఎస్ఆర్ నో? ఇతను ఇతని దగ్గర పది కాయిన్స్ తీసుకున్నాడు అంటే ఇతను ఇతనికి పది ఇవ్వాలి. సపోజ్గా ఒక బ్యాంకు మీకు ఒక లోన్ ఐదు వందల రూపాయలు మీకు ఇచ్చింది అంటే మీ అకౌంట్ మీరు బ్యాంకుకి ఎంత ఇవ్వాలి? ఐదు వందల రూపాయలు ఇవ్వాలి. ఇతను తీసుకున్నాడు అంటే తీసుకున్న అమౌంట్ తిరిగి ఇవ్వాలి, తీసుకున్న అమౌంట్ తిరిగి ఇవ్వాలి. ఇతను పది ఇతనికి తిరిగి ఇవ్వాలి. సో అదేమైంది వాల్యూ? మైనస్ పది. మీరు ఒకరి దగ్గర రెండు రూపాయలు తీసుకున్నారు, తీసుకున్న అమౌంట్ తిరిగి ఇవ్వాలి, మైనస్ రెండు. అర్థమైందా సార్? మైనస్ రెండు. మీరు ఒక మొబైల్ షాప్లో మొబైల్ తీసుకున్నారు, పదివేల రూపాయలకు ఐదు ఈఎంఐలతోటి తీసుకున్నారు, రెండు వేలు పే చేశారు, మిగతా ఎనిమిది వేలు అతనికి తిరిగి ఇవ్వాలి. అంటే మీ అకౌంట్ నుంచి ఎనిమిది వేలు అతనికి తిరిగి ట్రాన్స్ఫర్ అవ్వాలి. అక్కడ మన నుంచి వచ్చిందే మైనస్ నంబర్లు. మైనస్ నంబర్లు అంటే మన నుంచి తిరిగి వెళ్ళిపోవాలట్టు, అవుట్ గోయింగ్. ఇన్కమింగ్ అంటే రావాలి. ఇతని నుంచి పది పోయింది, ఇతని నుంచి మళ్ళీ పది తిరిగిపోవాలి. అట్లా మనకు మొత్తం నంబర్ లైన్లో మొత్తము నంబర్ లైన్లో ఫస్ట్ ఏమో లేదు, ఉన్నది ఉన్నదాన్ని కౌంట్ చేయడానికి గీతలు పోయినాయి, వేరియబుల్లు పోయినాయి, న్యూమరికల్ వాల్యూలు వచ్చినాయి. One two three four five six, one two three four five six, one two three four five six. నేనేమో తిరిగి ఇవ్వాలి. తిరిగి ఇవ్వాలంటే రైట్, ఇదేమో ఒక రూపాయి ఒకరి దగ్గర తీసుకున్నా తిరిగి ఇవ్వాలి, రెండు రూపాయలు ఒకరి దగ్గర తీసుకున్నా తిరిగి ఇవ్వాలి, మూడు రూపాయలు తీసుకున్నా తిరిగి ఇవ్వాలి. So zero one two three and so on, minus one minus minus one minus two and so on, minus one minus two minus three and so on. వీటన్నిటినీ ఏమంటాం సార్? ఇంటీజర్స్ అని అంటాం. ఇంటీజర్స్ని తెలుగులో ఏమంటారు సార్? పూర్ణాంకాల ఏదైనా పదం ఉంటే మీరే చెప్పండి సార్. పూర్ణాంకాలని నేను చదువుతున్నాను. మైనస్ ఒకటి మైనస్ రెండు మైనస్ మూడు and so on, minus one minus two minus two minus three and so on. ఇక్కడ వరకు అర్థమైందా సార్?